ఇందాక మా సోదరుడు చెప్పాడు, తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నటువంటి పిల్లి కనపడాల. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. nara chandrababu naidu గారి నాయకత్వం, nara chandrababu naidu గారి నాయకత్వం. గూస్ బంప్స్ వచ్చాయా? అది chandrababu naidu గారు అంటే, అది మన పార్టీ అంటే. ఇప్పుడు ఉత్తేజం నింపమన్నారు కదమ్మా, ఒక చిన్న మాట చెప్తా మీకు. ఒక గాయకుడు ఎంతో ఆర్ద్రతతో chandrababu naidu గారు పడినటువంటి వేదనని చెప్తూ ఒక చిన్న మాట చెప్పాడు. I'm not a good singer, so excuse me for that, but yes. చెరపట్టిన చెల్ నిలబడ్డడురా, భయపెట్టిన చెల్ బ్రతికున్నడురా, ఆడబిడ్డలనే నిందించినరు, కార్యకర్తలనే వేధించినరు, ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఎవరు ఎవరు? జూలు విప్పి కదిలింది ఎల్లో సింగము, దడుచుకొని ఉరుకుతది రౌడీ సంగము. జూలు విప్పి కదిలినది ఎల్లో సింగము, దడుచుకొని బెదరుతది రౌడీ సంగము. జై జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై జై జై. ఇప్పుడు కూడా అనాలి మనము, జై బాబు, జై బాబు. nara chandrababu naidu గారి నాయకత్వం, nara chandrababu naidu గారి నాయకత్వం. ఒక సాధారణ మహిళను, ఒక టీచర్ని ఇవాల్టి రోజున ఇంతమంది ముందర నిలబెట్టి మాట్లాడు జ్యోత్స్న అన్నాడు చూసారా, అది నా నాయకుడు. ఒక నాయకుడు మనకి గనక ఆత్మవిశ్వాసాన్ని ఇస్తే, ఒక నాయకుడు మనకి గనక ఒక మంచి భవిష్యత్తునిస్తే, ఒక నాయకుడు మనకి గనక నాయకత్వ లక్షణాలు ఇస్తే, ఏ రకంగా ఎవరమైనా సరే ముందుకు దుంకుతామో, రౌడీ సంఘాల్ని పరిగెత్తిస్తామో, ఇవాటి రోజున నిలువెత్తు ఎగ్జాంపుల్ జ్యోత్స్న మీకు ఇక్కడ. ఎందుకంటున్నా అంటే, నేను నిజంగా చెప్తున్నాను, ఒక మిడిల్ క్లాస్ నేపథ్యం నుంచి వచ్చినటువంటి ఆడబిడ్డని అయినా సరే ఇవాల్టి రోజున రౌడీ మూకలతో కొట్లాడుతున్నా, chandrababu naidu గారి కోసం కొట్లాడుతున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు కోసం కొట్లాడుతున్నా, 5 కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు కోసం కొట్లాడుతున్నా. ఇక్కడ ఇంకో విషయం చెప్తా. నేను ఇందాక కింద మా వివేక్ గారిని అడుగుతున్నా, సార్ తణుకు అంటే ఆ పిచ్చాయన ఒక ఆయన ఉంటాడు, ఆయన పేరేంటండి, అసలు మాట్లాడడం రాదు, ఆయన కదండి ఎమ్మెల్యే, ఏదో మినిస్టర్ కదండి అన్నా, ఏదో మినిస్టర్.
సారీ నాన్న, ఇందాక లేదు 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 సారీ, నేను మైక్ నేను అనకూడదు, మీరు అనండి, నేను అనకూడదు. ఎందుకంటే chandrababu naidu గారి శిష్యులుగా మాకు ఖచ్చితంగా లిమిట్స్ ఉన్నాయి, ఖచ్చితంగా కొన్ని గీతలు ఉన్నాయి. ఆ గీతల్ని ఎట్టి పరిస్థితుల్లో దాటేటువంటి ప్రసక్తి లేదు. ఎంత మమ్మల్ని ఇబ్బంది పెట్టినా సరే, ఎంత మా మీద ఎన్ని అఘాయిత్యాలకు వాళ్ళు పాటుపడినా సరే, ఇలాగా మీ ముందర నుంచి కూర్చున్నారా ఇక్కడ మా రాధాకృష్ణ గారు. తణుకంటే నాకు నిజంగా ఈయన పేరు తప్పించి ఆయన పేరు ఎప్పుడు గుర్తుకు రాలేదండి. ఆయన నేను ఇవాళ మీటింగ్కి రావాలన్నప్పుడు నిన్న రాత్రి నుంచి ఎతుకుతున్నా, ఎవరైనా ఈ కారుమూరు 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 అని చెప్పి వికీపీడియాలో సహా ఎతికా, ఏమన్నా దొరుకుతుందేమో అని. అసలే నాకు కళ్ళద్దాలు ఉన్నాయి, ఈ కళ్ళద్దాలు వేసుకొని ఎతికినా సరే ఏమీ దొరకలే ఆ కారుమూరు గురించి. ఇంకేం మాట్లాడతాం ఆయన గురించి అంటే ఇక్కడ ఏమర్థమైందంటే పార్టీ సిద్ధాంతాలు. తెలుగుదేశం పార్టీ ఒక చదువుకున్నటువంటి వ్యక్తిని, నలుగురికి మంచి చేసేటువంటి వ్యక్తిని, నలుగురికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి వ్యక్తిని, ఒక ఊరికి ఒక నియోజకవర్గానికి కనుక ఎమ్మెల్యే అయితే రోడ్లు వేసేటువంటి వ్యక్తిని, అక్కడ మంచి మంచి కంపెనీలు తీసుకొచ్చేటువంటి వ్యక్తిని, పేద ప్రజలకి మంచి చేసేటువంటి వ్యక్తిని, ఆడబిడ్డలకి అండగా నిలబడేటువంటి వ్యక్తిని, అనుక్షణం కూడా పిల్లలు చదువుకోవాలి, చదువుకొని వాళ్ళు బాగుపడాలి అని చెప్పి తపన పడేటువంటి రాధాకృష్ణ గారు లాంటి వాళ్ళేమో మన పార్టీ ఇస్తే, ఒక ప్రెస్ మీట్లో సైతం దౌర్భాగ్యం, ఒక మినిస్టరు ప్రెస్ మీట్లో సైతం తన మినిస్ట్రీకి సంబంధించి కనీసం ఒక్క మాట మాట్లాడలేనటువంటి దద్దమ్మల్ని ఇంకో పార్టీ ఇచ్చింది. సో డెఫినెట్ గా we have to compare. ఎందుకు కంపేర్ చేసుకోవాలి అంటే, రేపు పొద్దున్న గనక నిజంగా మనం రాష్ట్రం బాగుపడాలి, రాష్ట్ర యువత యొక్క భవిత బాగుపడాలి అని మనం అనుకుంటే నిజంగా కూడా ఆలోచించాలి. ఆలోచించాలి అంటే ఆలోచించేశానండి, chandrababu naidu గారు గెలిచేయాలండి, మన రాధాకృష్ణ గారు గెలిచేయాలండి, అయిపోయిందండి, నేను ఆలోచించేశానండి అనుకుంటే కాదండి. గెలుస్తున్నాం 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 రాసి పెట్టుకోండి. బొమ్మ ఒక్కొక్కళ్ళకి ఏ రేంజ్ లో కనపడుతుందంటే దద్దరెళ్ళిపోవడమా, మైండ్ బ్లాక్ అయిపోయి అక్కడ ఆల్రెడీ లండన్ నుంచి మందులు వస్తాయి, ఇంకా మరి రేపు పొద్దున ఎక్కడి నుంచి మందులు వస్తాయో నాకు తెలియదమ్మా. కానీ దిమ్మ తిరిగి బొమ్మ కనపడేలా ఒక్కొక్కళ్ళకి ఇక్కడ ఏమన్నా కొంచెమన్నా అటో ఇటో ఫ్యూజులు ఏమన్నా ఉన్నాయి అని అనుకుంటే ఆ ఫ్యూజులు తెగిపోయి నరాలు తెగిపోయేటట్టు ఒక్కొక్క నియోజకవర్గంలో చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి, తణుకు ఒకటే కాదు, ప్రతి ఒక్క నియోజకవర్గంలో chandrababu naidu గారే నిలబడ్డారు. ఎట్లా అయితే కుప్పంలో 1,00,000 మెజారిటీ అని చెప్పి ముందరికెళ్తున్నామో అలా ప్రతి నియోజకవర్గంలో కూడా అత్యధిక మెజారిటీ తోటి గెలిపించుకోవాలి అనేటువంటి ఒకే ఒక్క లక్ష్యంతో ముందరికెళ్ళాలి.